నమస్తే, నేను మీ Nagesh Gangula. లోకేష్ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవడానికి రంగం సిద్ధమైంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం చాలా వరకు అత్యంత చేరువలో ఈ ఘట్టం ఆవిష్కృతం కానుందనే సమాచారం అందుతోంది. ప్రజల చేత ఎన్నుకోబడకుండా అడ్డదారిలో దొడ్డిదారిలో మూడు శాఖల మంత్రి అయ్యాడు అనే చెడ్డ పేరు పూర్తిగా చెరిగిపోకముందే మరోసారి అదే అడ్డదారిలో సీఎం పీఠంపై కూర్చోవడానికి చినబాబు సిద్ధమైపోతున్నాడు. ఆయన సిద్ధం అయిపోతే సరిపోతుందా? అటు చంద్రబాబు కుర్చీ వదులుకోవాలి, ఇటు పవన్ కళ్యాణ్ ఒప్పుకోవాలి కదా అంటారేమో. మీకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా అందులోనూ ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తున్నాను. మీరు వింటున్నది నేను అంటున్నది కూడా నిజమే. చినబాబు లోకేష్ని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి రూట్ క్లియర్ చేసేశారనే విశ్వసనీయ వర్గాల సమాచారం బయటకు వచ్చింది. గత ఎన్నికలకు ముందు పదే పదే నేను ఇదే విషయాన్ని ప్రస్తావించాను. చంద్రబాబుని పొరపాటున జనం గెలిపిస్తే కేవలం ఏడాది కాలంలోనే చంద్రబాబు లోకేష్ చేతుల్లో ఈ రాష్ట్రాన్ని పెట్టడని గ్యారంటీ ఉందా అని పదే పదే ప్రశ్నించాను. లోకేష్ ముఖ్యమంత్రి అభ్యర్థి అంటే జనం ఓట్లు వేయరు గనక చంద్రబాబే ముఖ్యమంత్రి అని చెబుతూ ఎన్నికలకు వెళ్ళి తీరా ఎన్నికల్లో మాయోపాయంతో కూటమి గెలిచాక ఇప్పుడు జనం ఏం చేయలేరనే ధీమాతో లోకేష్ని ముఖ్యమంత్రి చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారని తెలుస్తోంది. నిజానికి ఎన్నికల ముందే సీఎం అభ్యర్థిగా లోకేష్ ప్రస్తావన వచ్చి ఉంటుంది. కానీ లోకేష్ని సీఎం అభ్యర్థిగా ఉంచి పవన్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తే పవన్ అభిమానులు, మరీ ముఖ్యంగా కాపులు పవన్ కళ్యాణ్ని చీకొట్టి చీదరించుకుంటారనే భయం వెంటాడడంతో ఎలక్షన్ ముందు ఈ చర్చను బయటకు రానియలేదు. అలాగే పవన్ కళ్యాణ్ని సీఎంగా కోరుకుని ఓట్లు వేసిన ఆయన అభిమానులు, కాపు ఓటర్లు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసినా కూడా మా పవన్ అన్నే సీఎం అని మూర్ఖంగా వాదించడం తెలుగు ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మరి అలాంటిది ఇప్పుడు ఎలా అంగీకరిస్తారు అనే అనుమానం మీకు రావచ్చు. గొర్రె కసాయినే నమ్ముతుంది అన్నట్లు కాపు వర్గంతో పాటు పవన్ కళ్యాణ్ సినీ అభిమానులు పవన్ కళ్యాణ్ చెప్పే ప్రతి దానికి తలాడించడం అలవాటు చేసుకున్నారు. పద్నాలుగు సంవత్సరాల రాజకీయ చరిత్రలో రాపాక వరప్రసాద్ దయవలన కేవలం ఒక్కటంటే ఒక్క సీటు మాత్రమే పొందిన మన జనసేనాని ఇరవై ఒక్క సీట్లకు మించి ఎలా అడుగుతాం అని పవన్ కళ్యాణ్ తన అభిమానులను ఎదురు ప్రశ్నించగానే అందరూ కుక్కిన పేనులల్లే పడి ఉన్నారు. ఆ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్లో కూడా జనసేన నిఖార్సైన నాయకులు ఎందరున్నారో మనకు తెలియంది కాదు. అందులో చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి పచ్చకండువా స్థానంలో ఎర్రతుండు మార్చుకుని వచ్చి పోటీ చేసిన వారే ఉన్నారు. కాదు కూడదు అనే అవకాశం లేకుండా పవన్ కళ్యాణ్ అభిమానులు మరియు కాపు ఓటర్లు తెలుగుదేశంకి మద్దతు తెలిపి పూర్తి స్థాయిలో నూట నలభై పైగా స్థానాల్లో గెలిపించారు. ఇదే విషయాన్ని గత ఎన్నికలకు ముందే చాలా స్పష్టంగా నేను పదే పదే చెప్పడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. బయటకు అందరూ సమిష్టిగా కనిపించినా లోపాయికారిగా చంద్రబాబు వర్గం, లోకేష్ వర్గంగా పరిస్థితి మారిపోయింది. వినటానికి నమ్మటానికి కొంతమందికి ఇబ్బంది కలిగినా ఇదే వాస్తవం. లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాల్సిందేనంటూ కొన్ని గొంతుకలు ఈ మధ్య కొంత సవ్వడి చేశాయి. పత్రికల్లో కొన్ని కొన్ని వేదికల్లో మరికొన్ని గొంతుకలు శబ్దం చేయాలని చూశాయి. అయితే పరిస్థితి విషమించకముందే చంద్రబాబు నుంచి హెచ్చరికలు వచ్చాయి. కాకపోతే ఇది చంద్రబాబు వదిలిన ట్రయల్ రన్ అని జనసేన రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నమే అని అందరికీ తెలుసు. సరే, ఇవన్నీ పక్కన పెడితే చంద్రబాబు నిజంగా లోకేష్ని ఇప్పుడే ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెడతాడా? ఇప్పుడు లోకేష్ని ఇంత తొందరగా సీఎం చేయడానికి గల కారణాలేంటి? పవన్ కళ్యాణ్ ఎందుకు అంగీకరిస్తున్నాడు వంటివి చర్చించుకుందాం. కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి ఉంటే రాహుల్ గాంధీ కనీసం ఒక్కసారైనా ప్రధానమంత్రి అనిపించుకునేవారు. కానీ అప్పుడు అలా రాహుల్ గాంధీని ప్రధానిగా చేయకపోవడం అతని విషయంలో సోనియా గాంధీ చేసిన ఘోర తప్పిదం. ఇప్పుడు కూటమి ఇంత మెజారిటీ ఉండి కూడా లోకేష్ని ముఖ్యమంత్రి చేయకపోతే చంద్రబాబు కూడా అంతే ఘోరమైన తప్పిదం చేసిన వాడవుతాడు. చచ్చో చెడో, మాయ చేసో మోసం చేసో ఏదో ఒక విధంగా చంద్రబాబు తన జీవితకాలంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా గెలిచాడు. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా కొనసాగిన ఆయన రికార్డు పదిలంగానే ఉంటుంది. గనుక ఆయన ఇప్పుడు కొత్తగా అధికారంలో కొనసాగి ఉద్ధరించేది ఏమీ లేదు. కొడుకుకు పీఠం అప్పగించకుండా స్వార్థం చూసుకున్నాడనే అపవాదు అందరిలో పెరగకముందే, తన కొడుకులో తన పట్ల విరోధం పెరగకముందే పీఠం వదులుకోవడం మంచిదని అనిపించి ఉండవచ్చు. ఈ మధ్య కొందరు తెలుగుదేశం అభిమానులు లోకేష్ని సీఎం చేయకపోతే చంద్రబాబునైనా సరే పక్కన పెడతాం అనే మాటనే అన్నారు. ఈ నెలలోనే ఒక ఆడియోలో పచ్చి బూతులతో ఇదే మాట సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అయినా ఈ ఎలక్షన్లో పోటీ చేసిన వారంతా చాలా వరకు కొత్త ముఖాలు, కొత్త యువకులే. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న వారైతే లోకేష్ కింద పనిచేయడానికి ఇష్టపడక లోకేష్ అభ్యర్థిత్వాన్ని ఒప్పుకోరు అనే ఉద్దేశంతో అంతా తాము ఏది చెబితే దానికి తలలాడించే వారిని తయారు చేసుకున్నారు. సరే, మరి లోకేష్ విషయానికి వద్దాం. లోకేష్ని ఇప్పుడే ఎందుకు సీఎం చేస్తున్నట్లు అని అందరూ తెల్లమొహం వేయవచ్చు. చంద్రబాబు తెలివైన వారే కావచ్చు, కానీ లోకేష్ మరీ అంత తెలివి తక్కువ మొద్దు అనుకోలేం కదా. ఒకవేళ ఆయనకి అంత తెలివి, సొంత తెలివి లేకపోయినా ఆయన భార్య బ్రాహ్మణి కానీ, ఆయన మామ బాలకృష్ణ కానీ, లేదా ముఖ్య అనుచరుడు కానీ కొన్ని తెలివితేటలు నూరిపోస్తారు కదా. అలాంటి వాటిలో మచ్చుకు కొన్ని మాట్లాడుకుందాం. ఒకవేళ చంద్రబాబు ఇంకో మూడేళ్లు పరిపాలించి చివరాఖరికి ఎలక్షన్ ఏడాది ఉందనగా లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తే ఆ ఒక్క ఏడాదిలో తాను ఏం సాధించగలడు? అదీగాక కూటమి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డిపై జనంలో ఉన్న సానుకూలత, సానుభూతి కారణంగా ఎన్నికైన ఏడాదిలోనే చిత్తు చిత్తుగా ఓడిపోయి పదవి కోల్పోతే అది కూడా లోకేష్ జీవితంలో మాయని మచ్చగా ఉండిపోదా? ఇక్కడ ఇంకో కీలకమైన పాయింట్ మనం మర్చిపోకూడదు. ఒకవేళ ఇంకో మూడు సంవత్సరాల తర్వాత మాత్రమే లోకేష్ని ముఖ్యమంత్రి చేద్దామని చంద్రబాబు గట్టిగా భీష్మించుకు కూర్చుంటే పొరపాటున రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇందాకే మనం చెప్పుకున్నట్లు రాహుల్ గాంధీలాగే లోకేష్ జీవితం కూడా ప్రతిపక్షంలోనే గడిచిపోతుంది. చాలామంది అనేటట్లు ఒకరు రాష్ట్ర పప్పు, ఇంకొకరు నేషనల్ పప్పు అనే పేరు సార్థకమైపోతుంది. అందుకే ఇప్పుడే లోకేష్ని సీఎం చేసేస్తే ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా విమర్శకులు ఎంత గగ్గోలు పెట్టినా మళ్ళీ ఎలక్షన్ వచ్చేదాకా చచ్చినట్టు లోకేష్ పాలనలో రాష్ట్రం గడపాల్సిందే. తన పాలనలో తనకంటూ ప్రత్యేకత సాధించుకునేందుకు లోకేష్ ఏం చేయగలడు అన్నది చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయకత్వంలోనే రాష్ట్ర పరిపాలన కుంటుపడడం, అప్పులు పెరగడం, ఆదాయం పడిపోతుండడం, కంపెనీలు రాకపోవడం చూస్తున్నాం. కాగు నివేదికలు కూడా చాలా స్పష్టంగా గణాంకాలతో సహా దివాలా చూపిస్తున్నాయి. మరి చిన్నబాబు చేతిలో ఏమైనా మంత్రదండం ఉంటుందా అన్నది ఆలోచించాలి. ఇవన్నీ ఇవన్నీ సరే, మరి లోకేష్ ముఖ్యమంత్రిగా ఉంటాడంటే పవన్ కళ్యాణ్ అంగీకరిస్తాడా అనే ప్రశ్నకి సమాధానం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. Suppose for suppose Pawan Kalyan వ్యతిరేకించాడనే అనుకుందాం, ఏమవుతుంది? విను వెంటనే కూటమి ప్రభుత్వం కూలిపోతుందా? No chance. చంద్రబాబు ఆదేశిస్తే ఇందాకే మనం చెప్పుకున్నట్లు జనసేన ముసుగులో పోటీ చేసి గెలిచిన ఇంకొందరు ఎమ్మెల్యేలు కూడా లోకేష్కి పూర్తిగా మద్దతు ప్రకటించక తప్పదు. అసలే చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ పునాదులు వైస్రాయ్ హోటల్లో జరిగిన రాజకీయాలే కదా. ఇలాంటి వ్యవహారాలు చక్కదిద్దడం చంద్రబాబుకి వెన్నతో పెట్టిన విద్య. కూటమి నుంచి తనకు తానుగా బయటపడిన, చంద్రబాబు ద్వారా గెంటి వేయబడిన తన పరిస్థితి ఏంటన్నది పవన్ కళ్యాణ్కి బాగా తెలుసు. అంతేకాదు, ఇక్కడ ఈ నష్టంలో పవన్ కళ్యాణ్ ఆశిస్తున్న లాభం ఇంకొకటి ఉంది. అదేమిటంటే కూటమి వైఫల్యాలను గంపగుత్తగా లోకేష్ నెత్తిన గుమ్మరించేసి వచ్చే ఎన్నికల్లో జగన్ పాలన చూశారు, లోకేష్ పాలన చూశారు, నాకొక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ బీజేపీ వెన్నుదన్నుగా కొత్త రాగం అందుకోవచ్చు. డిప్యూటీ సీఎంగా నేనేం చేయలేకపోయాను, చాలా సందర్భాల్లో మీరు చేస్తున్నది తప్పు అని చెప్పాను, అయినా చంద్రబాబు వినకుండా లోకేష్ చేతిలో రాష్ట్ర భవిష్యత్తు పెట్టి నాశనం చేశారు అని మరో కొత్త నాటకానికి తెరతీస్తాడు. కాకపోతే ఇదంతా జగన్ నాటక సూత్రధారి చూస్తూనే ఉన్నాడు. అతడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తర్వాత వీడియోలో జగన్మోహన్ రెడ్డి గురించి ఈ విషయంలో విశ్లేషణ చేద్దాం. అతి తొందరలో లోకేష్ సీఎం కాబోతున్న వార్త వింటామని తెలియజేసుకుంటూ ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అందుకే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ, తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.